నా పేరు దారబోయిన సుబ్రహ్మణ్యం యాదవ్, అడ్వకేట్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం జరిగింది. డి దిలీప్ కుమార్ అనే పిటిషనర్ ద్వారా ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశాము. ఈ సబ్జెక్ట్ మ్యాటర్ ఏంటంటే, సర్వే నెంబరు రెండు వందల ముప్పై మూడు అండ్ ఒకటి, వరికుంటపాడు అండ్ భాస్కరం విలేజ్, వరికుంటపాడు మండల్, ఎస్పిఎస్ నెల్లూరులో గవర్నమెంట్ వాళ్ళు మైకా మైనింగ్కి టెండర్ నోటిఫికేషన్స్ ఇచ్చారు. దాన్ని తప్పుపడుతూ, అలాంటి మైకా మైనింగ్ అక్కడ జరిగితే pollution problems, pollution issues, public public disturbance, అలాగే అక్కడ ఉన్న గుడికి సంబంధించిన విషయాలన్నీ, వాళ్ళ గుడికి సంబంధించిన భక్తులను కూడా డిస్టర్బెన్స్ జరుగుతుందని చెప్పి రిప్రజెంటేషన్స్ వేయడం జరిగింది. అలాంటి రిప్రజెంటేషన్స్ కన్సిడర్ చేయకుండా గవర్నమెంట్ వాళ్ళు ఈ టెండర్స్ని నోటిఫై చేశారు, అంటే టెండర్స్ని అవార్డ్ చేశారు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మూవ్ చేయడం జరిగింది. ఈరోజు ఆనరబుల్ హైకోర్టు వారు వాదనలు విన్న తర్వాత, దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత చూసి, గవర్నమెంట్కి సంబంధించిన అందరు అధికారులను కూడా దీంట్లో ఇమీడియట్గా కౌంటర్ వేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.